హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? మేమైతే బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీలో ఎవరైనా మా ఛానల్ని మొదటిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి అబ్బా. ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయితే కావస్తుంది. ఇంకా మన ఛానల్లో వచ్చేసి పాపవి వీడియోసు, మా పల్లెటూరులో ఇలా ఉంటాం అన్న వీడియోస్ అయితే ఉంటాయి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మేము ఆ రోజు అయితే ఇంకా చేపలు అయితే తెచ్చుకున్నాము. అవి బ్రతుకున్నాయి. ఒక టబ్లో అయితే పోసి వాటర్ అయితే పోసి కొంచెం సేపు అయితే అలా ఉంచామన్నమాట. అవి బ్రతుకుతాయా లేదా అన్నట్లుగా అట్లా చూసాము. కానీ తర్వాత మాత్రం ఫుల్గా వర్షం అయితే, ఎంత పెద్ద వర్షం అంటే బాగా వర్షం పడింది అప్పటికప్పుడు. ఇంకా మబ్బు పట్టకుండా ఫుల్ వర్షం అయితే పడింది. ఇంక ఈ వర్షాన్ని అయితే నేనైతే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. మీ ఊర్లో వర్షాలు పడుతున్నాయా లేదో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎక్కడి వరకు రీచ్ అయిందో కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి అబ్బా, తెలుసుకోవాలనిపించింది. ఇంకా మా పాప వచ్చేసి చూడండి, ఇంకా వర్షంకి కిటికీల దగ్గర వెళ్ళడం చూడటం చేస్తూ ఉంది. ఇంకా తనైతే మంచిగా కిటికీలను చూసుకుంటూ మంచిగా ఎంజాయ్ అయితే చేస్తుంది వర్షాన్ని అయితే, అస్సలు భయపడకుండా. ఇంకా తన నైన్త్ మంత్ కంప్లీట్ అవ్వగతలకే తనైతే మంచిగా నుంచుంటుంది, వాక్ చేయడానికి అయితే ట్రై చేస్తుంది. కానీ పట్టుకొని నుంచడం, ఒక చేతి వదిలిపెట్టి నుంచోవడం అయితే మెల్లమెల్లగా అయితే ట్రై చేస్తుంది. ఇంకా నుంచుందని చెప్పేసి వీడియో అయితే క్లిప్ యాడ్ చేసాను అనమాట. ఇంకా మెల్లమెల్లగా మా పాప ఫుడ్ ఐటమ్స్ కూడా ఎలా తింటుంది ఈ వీడియో. తను గొట్టం తింటుంది, ఫింగర్కి అయితే పెట్టుకొని ఇక తింటూ ఉంది. ఎలా తింటుందో చూడండి. తనకు ఒక్కసారి అమ్మ పెట్టిందంట, ఇంకా వేలికి అలా మర్చిపోకుండా ఈ వేలికి పెట్టుకొని ఇంకా చిప్స్ అయితే తింటూ ఉంది. చాలా ముద్దుగా అనిపించింది కదా. ఇంకా మా ఊర్లో అయితే చాలామంది పోలీసులు అయితే వచ్చారు. నేను అప్పుడే పాపకి ఫోటో థీమ్ అయితే చేస్తున్నాను. మా అమ్మ చూడండి ఎంతమంది పోలీసులు అయితే వచ్చారో. రౌండ్స్ అలా ర్యాలీ లాగా అయితే చేస్తూ ఉన్నారు. ఎలక్షన్స్ అయితే రిజల్ట్స్ దగ్గరకు వస్తున్నాయి కదా, అందుకని పోలీసులు అయితే చాలామంది అయితే వచ్చారు. ఇంకా తర్వాత మా బేబీ ఫోటో థీమ్ అయితే చూపిస్తున్నాను. చాలా సింపుల్గానే చేశాను అనమాట. నేను ఫస్ట్ బ్యాంగిల్స్తో అయితే చేస్తున్నాను. బ్యాంగిల్స్ థీమ్ ఒకటి, టైం అయితే ఒకటి చేస్తున్నాను సింపుల్గా అయితే. మీరు ఎవరన్నా మీ బేబీస్కి ఇలా చేసుకోవాలనుకుంటే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇట్లా నేను బ్యాంగిల్స్తో అయితే పూరీలు లాగా చేసిన. ఇంకా ట్రీ పక్కన మనం ఇట్లా లీవ్స్ అయితే పెట్టుకొని పక్కన వచ్చేసి ఇట్లా హౌస్ లాగా అయితే కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది.
కాకపోతే మా పాపకి నిద్ర టైం వల్ల నిద్ర తను నిద్రపోవడానికి ఏడుస్తుందని చెప్పేసి ఇంకా హడావుడిగా అయితే చేశాను. ప్రతిసారి పాపం తను యాక్సెప్ట్ చేస్తుంది, కానీ ఈసారి మాత్రం బాగా ఏడుస్తుంది. ఇంకా సర్లే అని తొందర తొందరగా అయితే ఇంకా చిన్న ఇల్లు లాగా అయితే చేసి ఇంకా దాంట్లో నైన్ మంత్ అని నెంబర్ అయితే చిన్న బ్యాంగిల్స్తో అయితే పెట్టనమాట. ఇంక ఇవైతే అందరి ఇంట్లో ఉండే కదా, చిన్న పిల్లలకైతే మంచిగా చేసుకొని ఒక మెమొరీ లాగా అయితే పిల్లలకైతే ఉంచొచ్చు. ఇంకా అక్కడ లైన్ మంచి రాలేదని చెప్పేసి మరలా తీసేసి అయితే కలర్స్ ఎల్లో పక్కన ఎల్లో కలర్ ఉండడం వల్ల ఎల్లో కలర్ బ్యాంగిల్ పెడితే థీమ్ అయితే కనిపించట్లేదు అని చెప్పేసి మళ్ళీ తీసేసాను అనమాట. ఇంక ఇలా బ్యాంగిల్ మీద బ్యాంగిల్ పెట్టుకోవడం వల్ల ఇంకా నీట్గా అయితే కనిపిస్తుంది. ఇంకున్న బ్యాంగిల్స్తో అయితే నేను ఇలా హోమ్ థీమ్ అయితే చేశాను. ఇక్కడ మొత్తంలాగా పెట్టి కూడా చేశాను అనమాట. నాకైతే నచ్చింది, మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఇంకా మిడిల్లో వచ్చేసి నెంబర్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకా నేనేమనుకున్నానంటే రైస్తో కనుక మంచిగా వేసి ఒక ట్రీని పెట్టి మొత్తల అవన్నీ అయితే పెడదాం అనుకున్నాను. కానీ పాప ఏడిపించడం వల్ల అవేమైతే పెట్టలేదు. ఇంకా మ్యూజిక్స్ ఇద్దాం అనుకున్నాను, మ్యూజిక్ కాపీరైట్ పడటం వల్ల నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంక ఇలా అయితే నేను ఇక సింపుల్గా థీమ్ అయితే చేస్తాను అనమాట. ఇది దారిలాగా అనేసి ఇది ఇట్లా బ్యాంగిల్స్ అయితే ఇలా పెట్టాను. ఇంకా మిడిల్లో అయితే నెంబర్ పెట్టుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా థీమ్ అయితే రెడీ అయింది. ఇంకా మా పాపనైతే పడుకోబెట్టి ఇంకా ఫొటోస్ తీయడమే. తను చూడండి ఎలా ఏడుస్తుందో, ఎంత బుజ్జగించినా కానీ ఆగట్లేదు. ఇంకా కొన్ని ఫొటోస్ స్టిల్స్ అయితే కొన్ని అయితే తీసాను అనమాట. ఇంకా మా పాపనైతే ఇంకా అలా బుజ్జగించి అయితే తనకి కొత్త గౌన్ అయితే ఇంకా వేసి ఇలా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టైం అనమాట. ఏం లేదండి, సింపుల్గా ఎన్ని మంత్స్ అని చెప్పేసి టైం పెట్టుకొని ట్వెల్వ్ త్రీ సిక్స్ నైన్ అని అయితే నెంబర్ అయితే రాసుకోవాలి. నేను ఇలా పప్పులతో అయితే వేసుకొని మధ్య మధ్యలో మీ దగ్గర ఉన్న ఏ ఫ్రూట్స్ అయినా లేకపోతే కూరగాయలైనా మధ్యలో పెట్టుకొని ఇంకా చేయడం అనమాట. చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. నాకు రెండు ఇంకా వీలుగా ఉందని చెప్పేసి నెక్స్ట్ తను నిద్రపోయి లేచింది. ఇంకా అంతలోకి అయితే ఈ థీమ్ చేశాను అనమాట. I hope అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిందో కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe.